ఫ్రెండ్స్, TDP మంత్రి రాజీనామా తీవ్ర షాక్ లో సీఎం. ఈ విషయాల్ని తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి వాడుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. అయితే ఈ క్రమంలోనే తొలి ఏడాది సుపరిపాలన అంటూ ఇటీవల ఓ కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఎంతో ఘనంగా నిర్వహించింది. ఇకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కొంతమంది కీలక నేతలు, మాజీ మంత్రులు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి రాబోతున్నారంటూ వార్తలు వినిపించాయి. ముఖ్యంగా టీడీపీలో మంత్రిగా పనిచేసిన దేవినేని ఉమా గత ఎన్నికలలో ఎక్కడా కూడా ఈయనకు పోటీ చేసే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు కల్పించలేదు. దీంతో ఈయన గత ఎన్నికలకు దూరంగా ఉన్నారు. పార్టీలో తనకు పూర్తి స్థాయిలో ప్రాధాన్యత తగ్గించిన నేపథ్యంలో మనస్తాపానికి గురైన దేవినేని ఉమా టీడీపీ నుంచి వైసీపీలోకి రాబోతున్నారంటూ జోరుగా ప్రచారం సాగింది. అయితే ఈ వార్తలపై దేవినేని ఉమా స్పందించి క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ ప్రజల వైసీపీకి 11 సీట్లు ఇచ్చినా ఇంకా బుద్ధి రాలేదని తెలిపారు. అదేవిధంగా వైఎస్ జగన్ ఫేక్ ప్రచారాలు మానలేదు. ఈ పార్టీ ఉనికి కాపాడు కోసం ఇదంతా దిగజారాల. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఏడాది సుపరిపాలన తీరుతో జగన్ వెన్నులో వణుకు మొదలైందంటూ ఆయన అయితే వివరించడం జరిగింది.